హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి చంచలమ్మ గారు కాలేజీకి వెళ్ళిపోయారు కదా. ఇంకా సింధూర వచ్చేసేపటికి చక్కగా వంట చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా చంటి ఏమో సింధూరాతోటి చక్కగా ప్రేమను కురిపించేస్తూ సింధూరాతోటి అటు ఇటుగా మాట్లాడుకుంటూ మొత్తానికి కూరగాయలు కట్ చేసేసుకుంటూ ఉంటాడనమాట. ఈలోపే కేశవ గారు వస్తారు. ఇంక చంచలమ్మ ఎలా చదువుకుంటుందో ఏంటో, ఆ చంచలమ్మని ఎవరన్నా ఎక్కిరిస్తున్నారో ఏమో, ఎందుకంటే అక్కడంతా కూడా చిన్న వయసు పిల్లలు చదువుకుంటూ ఉంటారు. చంచలమ్మ ఒకటే కదా ఆ వయసులో పెద్దది కాబట్టి అందరేమన్నా ఆట పట్టిస్తున్నారో ఏంటో అనేసి కేశవ గారు చంచలమ్మ గారి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సింధూర చెప్తూ ఉంటుంది, హలో అడ్డబొట్టు మీసాలైనా అక్కడ ఏమి మా అత్తమ్మని ఎవ్వడు ఏడిపించడం, మా అత్తమ్మే అక్కడంతా తీర్పులు ఇచ్చి జనాలని అల్లకల్లోలం చేస్తుంది. ఎందుకంటే కాలేజీలో ఎవరైనా సరే ఆ అబ్బాయిలు అమ్మాయిల్ని ఏడిపిస్తే అక్కడికక్కడే శిక్షలు వేసేసి వాళ్ళందరినీ కూడా అల్లాడిస్తుందంట ప్రిన్సిపల్ సార్ చెప్పారు అనగానే, ఏంటి చంచలమ్మ అలా చేస్తుందా అని చెప్పేసి కేశవ గారు అలాగే చంటి నోరు ఎల్లబెట్టి మరీ వింటూ ఉంటారనమాట. అవును మామయ్య గారు, ఇందాక ప్రిన్సిపల్ సారే చెప్పారు ఏంటంటే కాలేజీలో కూడా తీర్పులు ఇస్తుంది కాబట్టి ఇంకా చంచలమ్మ గారి మీద కోపంతో కొందరు విద్యార్థులు చంచలమ్మ గారు కాలేజీలో ఉండటానికి లేదు వెళ్ళిపోమని చెప్పేసి వాళ్ళ గొడవల వల్లే చంచలమ్మ గారిని బయటికి పంపించాల్సి వచ్చింది అనేసి ఇంకా ప్రిన్సిపల్ సార్ చెప్తారు కదా. మధుని ఏడిపిస్తూ ఉంటే హర్ష తాలూకు మనుషులు చంచలమ్మ వెళ్తుంది, వాడిని బాగా చెయ్యి ఎరగదీసి కూర్చోబెట్టి ఆ అమ్మాయికి న్యాయం చేస్తుంది కదా, ఆ విషయం గురించి చెప్తూ ఉంటే అవునా చంచలమ్మ కాలేజీలో ఇన్ని పనులు చేస్తుందా అనేసి బెత్తరపోయి చూస్తూ ఉంటారనమాట తండ్రి కొడుకులు. ఇంకా అప్పుడే చంచలమ్మ అసలు కాలేజీలో ఎటువంటి చేస్తుందో ఏంటో, అసలు ఇంతకు చదువుకుంటుందో లేదంటే మళ్ళీ తీర్పులు ఇస్తా కూర్చుందో చూద్దామా మామయ్య, నాకు కూడా టెన్షన్గా ఉంది, ఒకసారి అత్తమ్మకి వీడియో కాల్ చేసి చూద్దామా అనేసి అనగానే, అవునమ్మ సింధూర వీడియో కాల్ చేసి చూద్దాం, తన దగ్గర ఫోన్ ఉంది కాబట్టి తను ఏం చేస్తుందో అర్థమైపోతుంది అని చెప్పేసి వెంటనే సింధూర ఫోన్ నుంచి చంచలమ్మ గారికి ఫోన్ చేస్తారనమాట. చంచలమ్మ గారు చక్కగా క్లాస్ రూమ్లో కూర్చొని పాఠాలు వింటూ ఉంటారు కదా. ఇంకా అప్పుడే చంచలమ్మకి సింధూర ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి సింధూర, నీ క్లాస్ రూమ్లో ఉంటానని తెలుసు కదా, అయినా కూడా ఇప్పుడు ఫోన్ చేస్తుంది ఏంటి అనేసి ఎత్తకపోతే ఫోన్ తీయకపోతే మళ్ళీ ఏమనుకుంటుందో ఏంటోననేసి ఫోన్ లిఫ్ట్ చేసేసి, సింధూర నీకేమన్నా మైండ్ పోయిందా ఏంటి, నేను క్లాస్ రూమ్లో పాఠాలు వింటూ ఉంటే నువ్వేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు వీడియో కాల్ అనేసి అనగానే, అత్తమ్మ నిజం చెప్పండి మీరు క్లాస్ రూమ్లోనే ఉన్నారా ఇంకెక్కడన్నా ఉన్నారా అనేసి అనగానే, అయ్యో సింధూర నేను క్లాస్ రూమ్లోనే ఉండి చక్కగా పాఠాలు వింటున్నాను, కావాలంటే చూపిస్తా చూడు అని చెప్పేసి ఆ క్లాస్ మొత్తాన్ని కూడా వీడియో కాల్లో చూపిస్తుందనమాట. వెంటనే సింధూర సరే సరే అత్తమ్మ నేను నమ్ముతున్నాను మీరు క్లాస్ రూమ్లోనే ఉన్నారు, చక్కగా పాఠాలు వినండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుందన్నమాట. ఇంకా వెంటనే అక్కడ ఉన్నటువంటి లెక్చరరు ఇంకా చంచలమ్మ గారిని చూస్తారు. చంచలమ్మ గారు క్లాస్ రూమ్లో అలా ఫోన్ మాట్లాడకూడదండి, మీరు ఫోన్ మాట్లాడుతూ ఉంటే డిస్టర్బెన్స్ అవుతుంది కదా మిగతా విద్యార్థులకి, కాబట్టి ఫోన్ అనేది పక్కన పెట్టేయండి అనేసి అనగానే చంచలమ్మ గారు ఫోన్ పక్కన పెట్టేస్తారనమాట. ఇంకా వెంటనే సింధూర చంటి కేశవ గారు అమ్మయ్య చంచలమ్మ గారు ఇంకా క్లాస్ రూమ్లోనే ఉన్నారు అనేసుకొని ఇంకా అప్పుడే వెళ్ళిపోబోతూ కేశవ గారు మళ్ళీ ఈ రూమ్లో సింధూరాని నువ్వు చంటిని ఇద్దరిని వదిలిపెట్టకూడదు ఏకాంతంగా అనుకొని, ఒరే చంటి నువ్వు నాతో రారా, నీతో పనుంది అనేసి అనగానే, అది కాదు నాన్న, అమ్మాయి గారు కూర చేస్తున్నాను, కూరగాయలు కట్ చేయమన్నారు అనగానే, ఆ కూరగాయలు గీరగాయలు ఏం అవసరం లేదు, నువ్వు ముందు నా వెనకాల రా అని చెప్పేసి మొత్తానికి చంటిని తన వెనకాల తీసుకొని వెళ్ళిపోతాడనమాట కేశవ గారు. ఇంకా సింధూర చక్కగా వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇలా అయిపోతూ ఉంటే ఇంకా మన మినిస్టర్ గారు కొడుకు హర్షకి ఇంకా చంచలమ్మ గారు కాలేజీలో జాయిన్ అయిన సంగతి తెలియదన్నమాట. ఆ విషయం తెలియక అప్పుడే హర్ష ఫ్రెండ్స్ హర్షాన్ని తెగ పొగుడుతూ ఉంటారు. ఒరే హర్ష, నువ్వు ఏదైనా కానీ ఇట్టే సాధించేస్తావురా బాబు, ఆ చంచలమ్మని ఎలాగైనా సరే ఇక్కడి నుంచి పంపించేయాలనుకున్నావు, పంపించేశావు, నిజంగా నీతో ఎవ్వరు పోటీ పడలేరురా బాబు, నిన్ను చూస్తే ఎవరికైనా హడలే అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా తెగ పొగుడుతూ ఉంటే, ఒరే ఒరే మరి హర్ష అనుకుంటే ఏమనుకున్నారా, మా నాన్న చెప్తూ ఉంటాడు డబ్బులు అలాగే ఆ డబ్బులు పదవి ఉంటే ఏదైనా చేసేయచ్చు అని చెప్పేసి, కాబట్టి నేను అలాగే చేశానురా బాబు అని చెప్తూ ఉంటే ఈలోపే మినిస్టర్ గారు ఫోన్ చేస్తూ ఉంటారు హర్షకి. అప్పుడే హర్ష అంటూ ఉంటాడు, డాడీ ఫోన్ చేస్తున్నాడు, అందరూ కామ్గా ఉండండి అనగానే అందరూ గప్చుప్ అయిపోతారనమాట. అప్పుడే హర్ష వాళ్ళ నాన్నతోటి చెప్పండి డాడ్ అనేసి అనగానే, ఒరే నువ్వు ఒక రాజకీయ కొడుకు అని నీకు అర్థమవుతుందా, అసలు నువ్వు చేసే పనులు ఏంట్రా, చేస్తే పూర్తిగా చెయ్యాలి, చెయ్యకపోతే నోరు మూసుకొని ఉండాలి, అంతేగాని అన్ని సగం సగం పనులు చేస్తావేంట్రా అనగానే, డాడ్ ఏమైంది డాడ్, ఎందుకు మీరు అలా అరుస్తున్నారు అనేసి అనగానే, ఆ చంచలమ్మ మళ్ళీ తిరిగి కాలేజీలోకి వచ్చిందంటరా, క్లాస్ రూముల్లో ఉందంట అనేసి అనగానే, అయ్యో డాడ్ మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చంచలమ్మ కాలేజీకి రావటం ఏంటే డాడ్, ఎప్పుడో చంచలమ్మ కాలేజీలో నుంచి వెళ్ళిపోయింది అనగానే, ఒరేయ్ ఏం చేస్తున్నావురా నువ్వు కాలేజీలో, అసలు నిద్రపోతున్నావా ఏంటి, ఆ చంచలమ్మ కాలేజీకి రావటము జరిగింది, క్లాస్ రూమ్లో ఉండటము జరిగింది, నువ్వేం చేస్తావో ఏంటో తెలియదు, ఆ చంచలమ్మని ఎలాగైనా సరే పరువు పోయేటట్టు చేయాలి, కాలేజీలో నుంచి వెళ్ళిపోయేటట్టుగా చేయాలి, చంచలమ్మ తిరిగి కాలేజీకి వచ్చింది అంటే నువ్వు ఇచ్చిన రోజు సరిపోనట్టే కదా అని చెప్పేసి ఓ గకర గకర అరుస్తూనే ఉంటాడనమాట ఈ హర్ష వాళ్ళ నాన్న. ఈ హర్ష ఏమో సరే డాడ్ నేను చూసుకుంటాను, మీరు కోప్పడమాకండి, నేను ఇప్పుడే చంచలమ్మ గారి దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి ఫోన్ కట్ చేసేసి హర్ష ఆ బ్యాచ్ని అందరినీ తీసుకొని మొత్తానికి చంచలమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే మినిస్టర్ గారి భార్య అంటూ ఉంటుంది, ఎందుకండి అబ్బాయిని చదువుకోమని కాలేజీకి పంపించి అక్కడ కూడా మీరు కుట్రలు కుతంత్రాలు అనుకుంటూ వాడి చదువు వాడి భవిష్యత్తు పాడు చేస్తున్నారు, అసలు వాడిని తయారు చేసిందే ఇలాగా మీరు. చంచలమ్మ గారు లాంటి పెద్ద మనిషి తను ఏదో చదువుకోవాలని చెప్పి కాలేజీకి వస్తే తన గురించి ఆలోచిస్తూ తనని ఎందుకండి అలాగ బాధ పెడుతున్నారు, పాపం కదా అనేసి అంటూ ఉంటే, ఏంటి పాపమా, నా కొడుకుని నడి ఊర్లో నడి బొడ్డులో కట్టేసి అత్తాకోడలు ఎంత అవమానపరిచారో నీకు తెలుసా, నా బిడ్డను అలా చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోయింది, అలాంటిది ఇప్పుడు పాపం అంటున్నావా నువ్వు, అసలు నువ్వు వాళ్ళ పార్టీయే నా పార్టీయే అని చెప్పేసి ఓ తిట్టుకుంటూ ఉంటాడనమాట మినిస్టర్ తన భార్యని.
ఇక్కడ ఇలా ఉంటే ఇంకా హర్ష వచ్చేసేపాటికి తన ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొని చంచలమ్మ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు, క్లాస్ రూమ్ దగ్గరికి. అప్పుడే లెక్చరరు, చంచలమ్మ గారు మీరు కొంచెం అది చదవండి ఆ లెసన్ అనేసి అనగానే, ఏంటండి నేనా అనేసి చంచలమ్మ గారు అమాయకంగా అంటూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ అంటూ ఉంటారు, అవును చంచలమ్మ గారు మీరే చదవాల్సింది, అలా చదువుతూ ఉంటే అన్నీ వచ్చేస్తాయి, ప్లీజ్ చదవండి అనేసి అనగానే ఇంకా బుక్ తీసుకొని చంచలమ్మ గారికి ఇంగ్లీష్ అంతంత మాత్రం వచ్చు కాబట్టి నెమ్మదిగా చదువుతూ ఉంటుందన్నమాట. ఆ క్లాసులో ఉన్న వాళ్ళందరూ కూడా చంచలమ్మ గారి వైపు అలాగే చూస్తూ ఉంటారు. చంచలమ్మ గారి లెసన్ చదువుతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే హర్ష చంచలమ్మ రూమ్ దగ్గరికి రానే వచ్చేస్తూ ఉంటాడు. ఈలోపే ఇంకా లెక్చరర్ అంటూ ఉంటాడు, చంచలమ్మ గారు మీరు ఇంత నిదానంగా చదివితే, ఒక్క లెసనే ఇంత నిదానంగా చదివితే ఇంకా అన్నీ చదవాలంటే చాలా రోజులు పడుతుంది, కాబట్టి మీరు కొంచెం స్పీడ్ స్పీడ్గా చదవటం నేర్చుకోండి అనేసి అనగాని సరే సార్ అని చెప్పేస్తుంది అనమాట చంచలమ్మ. ఇంకా అప్పుడు చంచలమ్మ గారు కూర్చోండి అని చెప్పేసి ఆ లెక్చరర్ చెప్పటము, ఇంకా చంచలమ్మ గారు కూర్చున్న బుక్ అవన్నీ చూసుకుంటూ ఉంటుంటారనమాట. ఇంకా అప్పుడే హర్ష తన ఫ్రెండ్స్ తోటి అక్కడికి రాగానే క్లాస్ రూమ్లోకి అడుగు పెట్టబోయి ఇంకా అప్పుడు సింధూర కొడుతుంది కదా బాగా, ఇంకా అప్పుడు అదంతా గుర్తుకు తెచ్చుకొని వామ్మో ఈ అత్త కోడలతోటి కొంచెం చూసి చూడనట్టుగా జాగ్రత్తగా అడుగు వేయాలి, లేదంటే మన పరువే తీసే అవకాశం ఉంది అనేసి లోపలికి వెళ్ళబోతున్నటువంటి హర్ష ఇంకా లోపలికి వెళ్లకుండా వెనుదిరుగుతాడనమాట. అప్పుడే హర్ష ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు, ఏంట్రా హర్ష క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఆ చంచలమ్మ గారిని కాలేజీలో ఉండనీయకుండా చెయ్యాలని చెప్పుకుంటే నువ్వేంట్రా ఇక్కడే ఆగిపోయి వెనక్కి తిరుగుతున్నావు అనేసి అనగాని, ఒరే క్లాస్ రూమ్లో ఇలా గొడవలు పడకూడదు కదా, కాబట్టి ముందు మన ప్రిన్సిపల్ సార్ని కలుద్దాం పద అనేసి అనగాని వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఎక్కిరిస్తూ ఉంటారు. ఇదేంట్రా ఏదో అమూల్ బేబీ లాగా ప్రిన్సిపల్ సార్ని కలవాలి, ప్రిన్సిపల్ సార్ చేత మాట్లాడాలి, ప్రిన్సిపల్ని కలవాలి అనేసి అంటావేంట్రా లెగిస్తే, అసలు నీకు ఎంత సత్తా ఉంది, నువ్వు ఎలాంటి వాళ్ళనైనా సరే ఎట్టే మాయం చేసేస్తావు కదా, అలాంటిది ఏంట్రా ఇప్పుడు ఈ చంచలమ్మ గారి విషయంలో నువ్వు భయపడుతున్నావు అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటే, ఏం లేదురా ముందు మనం ప్రిన్సిపల్ సార్ని కలుద్దాం పద అని చెప్పేసి ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తారన్నమాట. అప్పుడే ప్రిన్సిపల్ సార్ కాలేజీ బయట నిలబడి పిల్లలందరూ కాలేజీ లోపలికి వెళ్ళారా లేదా అనేసి చూసుకుంటూ ఉంటే ఆ ప్రిన్సిపల్ దగ్గరికి హర్ష వాళ్ళు వస్తారు. ఏంటి క్లాస్ రూములకు వెళ్లకుండా బయట తిరుగుతున్నారు, మీరు ఎందుకు క్లాస్ రూములకు వెళ్ళలేదు అనేసి ప్రిన్సిపల్ సార్ అనగానే అప్పుడే హర్ష అంటూ ఉంటాడు, మిమ్మల్ని కలవాలని మీ దగ్గరికి వస్తున్నాం సార్ అనేసి అని అనగానే, ఏంటి నన్ను కలవటానికా, ఏం జరిగింది అని చెప్పేసి లెక్చరర్ ప్రిన్సిపల్ సార్ గారు హర్షాన్ని అడుగుతూ ఉంటే అప్పుడే హర్ష అంటూ ఉంటాడనమాట, చంచలమ్మ గారిని ఇంటికి పంపించేశారు కదా, మరెందుకు తిరిగి చంచలమ్మ గారిని కాలేజీలో జాయిన్ చేయించుకున్నారు అనేసి హర్ష అడుగుతూ ఉంటే అప్పుడే ప్రిన్సిపల్ సార్ చెప్తూ ఉంటాడనమాట, నిన్న మీడియా వాళ్ళు వచ్చారు, ఇంత ఏజ్ ఎక్కువ అని కాలేజీలో చేర్పించుకున్నందుకు నన్ను ఎంత బాగా పొగిడారో తెలుసా, అసలు ఆ పొగడ్తలు వింటూ ఉంటే నా మనసుకి ఎంత హ్యాపీ వేసిందో అని చెప్పేసి ఆ ప్రిన్సిపల్ సారు నేను మీడియా వాళ్ళు వచ్చిన సంగతి చెప్పి హర్షతోటి తెగ సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే హర్ష చాలా చాలా కోపపడిపోతూ ఉంటాడు, మీరేం చేస్తారో తెలీదు, మీడియా వాళ్ళు పొగిడినందుకే చంచలమ్మ గారిని కాలేజీ లోపలికి రానిస్తారా అంటే ఆవిడ కేసు తన మీద కేసు ఉంది కదా, ఆ కేసు ఉన్నా సరే ఆవిడ మాతో పాటు సమానంగా కూర్చుని ఎలా చదువుకుంటుంది అనేసి అంటూ ఉంటే, నాకు అదంతా తెలీదు హర్ష, మీడియా దాకా వెళ్ళింది అంటే ఇంకా మీడియా వాళ్ళు ఇప్పుడు చంచలమ్మ గారిని నేను కాలేజీ నుంచి మానిపించానంటే మామూలుగా ఉండదు నాకు రచ్చ, కాబట్టి మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి, చంచలమ్మ గారు మటుకు ఈ కాలేజీలోనూ చదువుకుంటారు, ఇదైతే ఫిక్స్ అనేసి ప్రిన్సిపల్ సార్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే హర్ష వాళ్ళేమో కోపంతో ఊగిపోతూ ఉంటారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. మొత్తానికి క్లాసులు అయిపోతాయి. మధు, చంచలమ్మ గారు ఇంకొంతమంది అమ్మాయిలు అక్కడే నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మధు అంటూ ఉంటుంది, చంచలమ్మ గారు మీరు కాలేజీకి వస్తారని నేను అస్సలు అనుకోలేదండి, ఎందుకంటే ప్రిన్సిపల్ సార్ అంత గట్టిగా మీ క్లాస్ పీకి పంపించేసినప్పుడు మీరు ఎలా వస్తారు అనేసి అనుకున్నాను, కాకపోతే వచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉందండి అనేసి మధు అంటూ ఉంటుంది. అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, నేను కూడా వస్తానని అనుకోలేదు, కాకపోతే నా కోడలే ఇంకా మొత్తానికి ఇలా వచ్చేటట్టుగా చేసింది, తనదే ఇదంతా కూడా అని చెప్పేసి చంచలమ్మ గారు, మధు వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఈలోపే కాలేజీలో అక్కడ ఉన్నటువంటి మగ పిల్లలందరూ కూడా గబగబా గబగబా పరిగెత్తుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు ఏంటి వీళ్ళందరూ ఎలా పరిగెత్తుతున్నారు అని చెప్పేసి అలాగే చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఒక కారు వస్తుంది. ఆ కారులో నుంచి ఒక అందమైన అమ్మాయి దిగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే చంచలమ్మ గారు మధుతోటి అంటూ ఉంటారు, మధు ఆ కారులో వస్తున్న అమ్మాయి ఎవరు, అసలు నిజంగా ఆ కార్ సౌండ్ విని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారేంటి అనేసి అంటూ ఉంటే అప్పుడు ఆ మధు అంటూ ఉంటుంది, అయ్యో చంచలమ్మ గారు మీరు సరిగ్గా చూసినట్టు లేరు, ఓన్లీ మగవాళ్లే వెళ్ళారు తప్ప ఆడవాళ్ళు వెళ్ళలేదు అని చెప్తూ ఉంటే, అవునవును ఆడపిల్లలు మటుకు దాక్కోలేదు, మగపిల్లలు మటుకు ఆ కార్ సౌండ్ వినగానే ఎందుకు అలా పరిగెత్తి దాక్కుంటున్నారు అనేసి అనగానే వస్తున్న అమ్మాయి పేరు నందిని. తను వచ్చేసేపాటికి హర్ష ఉన్నాడు కదా, హర్ష వాళ్ళ చెల్లి అన్నమాట. ఇంకా హర్ష వాళ్ళ చెల్లి వైపు ఎవడన్నా చూస్తే వాడు అయిపోతాడు, వాడిని గ్రౌండ్ అంతా తిప్పి తిప్పి చితక్కొట్టి కాలో చెయ్యి ఇరగదీస్తాడు హర్ష అనేసి చెప్పగానే చంచలమ్మ గారు ఇదేంటి అలాంటి పనులు చేయటం ఏంటి అనేసి అనగానే ఇంకా వెంటనే మధు చెప్తూ ఉంటుంది, హర్ష అంతేను, హర్ష వాళ్ళ చెల్లిని ఎవరైనా ప్రేమించినట్టు తెలిసినా ఎవరైనా సరే కన్నెత్తి చూసినా హర్ష అస్సలు ఊరుకోడు, వాళ్ళ చెల్లిని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాడు. అది కాకుండా ఆ అమ్మాయి రోజు ఏం కాలేజీకి రాదు, అప్పుడప్పుడు కాలేజీకి వచ్చి వెళ్తుంది అంతేను అని చెప్పేసి ఇంకా మొత్తం హర్ష వాళ్ళ చెల్లి నందిని గురించి మధు చంచలమ్మ గారికి అంత వివరంగా చెప్తూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే తను ప్రేమిస్తే ఏం చేస్తాడు అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారు అంటూ ఉంటే, చెప్పాను కదా చంచలమ్మ గారు, ఎవరైనా సరే ఆ అమ్మాయిని కానీ కన్నెత్తి చూసినా ఇంకేదైనా I love you అని చెప్పినా వాడు అయిపోయినట్టేను ఇంకా హర్ష చేతిలో అని చెప్పేసి ఆ మధు చెప్తూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు ఆలోచిస్తూ ఉంటారనమాట. అవునా ఇదంతా అసలు ఇదంతా తప్పు కదా, కాలేజీలో ఇలా ఎలా జరుగుతుంది, ఒకవేళ అమ్మాయి అయినా ఎవరినైనా లవ్ చేయాల్సిన అవసరం ఏముంది అనేసి అనగానే మధు చెప్తూ ఉంటుంది, ఈ వయసు ఇలాంటిది కదా, ఈ వయసు దాటుకొని వచ్చారు, మీకు అవన్నీ తెలియదా ఏంటి చంచలమ్మ గారు, మేము ప్రేమించద్దు అన్నా సరే ఎవరో ఒకరు ప్రేమలో మేము పడిపోతూ ఉంటాం, ఇంకా వయసుకున్న అలవాటు అలాంటిది, ఏం చేయలేం కదా అని చెప్పేసి మధు చంచలమ్మ గారికి చెప్పి కొంచెం సిగ్గుపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చంచలమ్మ గారు కూడా ఆ మధు చెప్పేదంతా అలా వింటూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. మొత్తానికి సీరియల్ బాగుంది అరుణ, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.